పత్తి క్వింటాకు 10,500 మద్దతు ధర ఇచ్చి పత్తి రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం ఆదోని పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ప్రతి రైతుల సదస్సును నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన సదస్సును ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యంత ఎక్కువ ప్రత్తి పండించే ప్రాంతం కర్నూలు జిల్లా అన్నారు. పత్తి సీజన్ ముగింపు దశకు చేరుకున్న పత్తి కొనుగోలు కేంద్రాలను సీసీఐ ఇప్పటికీ ఏర్పాటు చేయకపోవడం చాలా దారుణమన్నారు. ఇప్పటికే ధర లేక పత్తి రైతులు తీవ్రమైన అవస్థలు పడుతుంటే ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా కొనుగోలు అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తక్షణమే సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి పత్తి కొనుగోలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. సదస్సు అనంతరం మార్కెట్ యార్డ్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మార్కెట్ యార్డ్ సెక్రటరీ గోవింద్ కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో భాగంగా ప్రతి రైతు పోరాట కమిటీని ఏర్పాటు చేశారు. పోరాట కమిటీ అధ్యక్షులుగా మల్లయ్య, కార్యదర్శిగా సి హనుమంతులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె మల్లయ్య, హనుమంతు, సూరి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న, తిక్కన్న, రైతు సంఘం మండల కార్యదర్శి అయ్యప్ప, వివిధ మండలాల నుంచి రైతు సంఘం నాయకులు, కార్యకర్తలు మరియు పత్తి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉపయోగపడుతుందంటే ఈరోజు వ్యాపారస్తులు నిలవబెట్టుకునేటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది తప్ప ఈరోజు పంట పండించేటువంటి రైతు మాత్రం ఈరోజు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది పత్తి రైతులా, టమేటా రైతులా, లేదంటే ఉల్లి రైతులా, మొక్కజొన్న రైతులా, ఏ రైతైనా కానీ ఈ రోజు పంటలు పండించేటువంటి వ్యవసాయదారుడు ఈ రోజు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క ప్రకృతి, మరో పక్క వ్యాపారస్తులు, మరో పక్క ప్రభుత్వ విధానాల ఫలితంగా ఈ రోజు రైతాంగం ఈరోజు తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని ఎదుర్కోవాలి, ఎదుర్కొని నిలబడాలి. ఆ రకంగా నిలబడితేనే మన వ్యవసాయాన్ని రక్షించుకునే దానికి అవకాశం ఉంది. అట్లాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. మన జిల్లాలోనే రైతాంగం సమైక్యమైన చోట, ఐక్యమైన చోట కొన్ని సాధించుకున్నటువంటి కూడా చరిత్ర కూడా ఉంది. మన రైతు సంఘం ఆధ్వర్యంలోనే కొన్ని పోరాటాలు నిర్వహించి ఆ రకంగా సాధించుకునేటువంటి చరిత్ర కూడా ఉంది. మన HPCL gas pipe line కోసం వాళ్ళ భూములు కోల్పోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అండగా నిలబడింది. నిలబడే రకంగా న్యాయమైనటువంటి ధరలు ఇప్పించినటువంటి చరిత్ర రైతు సంఘానికి ఉంది. అదేవిధంగా పత్తి వేసినటువంటి రైతులు 2021వ సంవత్సరంలో నకిలీ విత్తనాలు అమ్మితే, నకిలీ విత్తనాలు ఇస్తే కావేరీ కంపెనీ పైన పెద్ద ఎత్తున పోరాడి ఈరోజు 17 కోట్ల రూపాయలు ఇవ్వాలా, ఇచ్చి తీరాలని చెప్పేసి ఈరోజు కోర్టు కూడా జడ్జిమెంట్ మనకు అనుకూలంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాడు కోర్టుకు వెళ్ళాడు, 20%, 25% ఈరోజు డిపాజిట్ చేసి పెట్టినాడు. ఇంకా కొన్ని రోజులకు జడ్జిమెంట్ వస్తే రైతులకు అది పంపిణీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే రైతాంగం రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, అది రైతుల సమస్య. ఇప్పుడు పత్తి రైతులు కూడా అదే. మనం వివిధ రాజకీయ పార్టీల అభిమానులుగా ఉంటాం, కానీ పత్తి రైతుల సమస్య ఒకటే, అందరికీ కూడా ఒకటే. అది ఏంటి? 10,000 రూపాయలు క్వింటాల్ ఇవ్వాలా, కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి, అదేవిధంగా బీమా సౌకర్యం కల్పించాలి. నష్టపోతే కానీ, అంటే చీడాపీడల వల్ల కానీ, లేకుంటే అధిక వర్షాల వల్ల కానీ, లేకుంటే అనావృష్టి వల్ల కానీ, ఏ రూపంలో నష్టపోయినా రైతును ఆదుకోవడానికి ఈరోజు బీమా అనేటువంటిది, ఇన్సూరెన్స్ అనేటువంటిది కల్పించాలా. ఆ రకమైనటువంటి డిమాండ్స్ తోని పత్తి రైతులందరూ కూడా సమైక్యత కావాలి. సమైక్యం అయితేనే, ఐకమత్యం అయితేనే మన సమస్య పరిష్కారం అవుతుంది. మన గురించి ఆలోచన చేసేటువంటి వాళ్ళు ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. చూడు, మనం ఇక్కడ సదస్సు పెట్టుకున్నాం, ఇక్కడ వేలాది మంది ఉన్నారు రైతులు. మనం కేకలు చేస్తున్నాం రమ్మని చెప్పేసి, కానీ రావడంలా. అంటే వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి నిరాశ, ఏమైతుంది అని చెప్పేసి, ఏమైతుంది అనే రకాలమే మన యొక్క వెనుకబాటుతనం అనేటువంటి చాలా స్పష్టంగా కనపడుతుంది. దీన్ని ఆధారం చేసుకుంటున్నారు వ్యాపారస్తులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, దీన్ని ఆలోచన చేస్తున్నారు, దీన్ని అవకాశంగా తీసుకుంటున్నారు. ఆ రకంగా మనం అన్యాయం అయిపోతున్నాం, మనం మోసం చేస్తున్నారు. కాబట్టి రాజకీయాలతో సంబంధం లేదు. మన రాజకీయాలన్నీ కూడా కట్టకట్టి పెట్టాను, సుంచుపైన పెట్టాను, మన జెండాలన్నీ సుంచుపైన పెట్టాను. మనకు కావాల్సినటువంటి ఒకటే అజెండా, అది మన జెండా. అది మనకు గిట్టుబాటు ధర కావాలి, రైతులకు మేలు జరిగేటువంటి అజెండా మాత్రమే మనకు కావాలి. అది పత్తి రైతులు
మనం చేయాలి. ఎవరు అధికారంలో ఉన్నా, ఒకప్పుడు కాంగ్రెస్ ఉంది, మధ్యలో తెలుగుదేశం వచ్చింది, వైఎస్ఆర్ వచ్చింది, మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, వాళ్ళు మారుతున్నారు. కానీ మన యొక్క జీవితాలు మాత్రం మారడం లేదు. అందుకని పాలించే పాలకులు ఎవరైనా ఉండి మనకి ఎవరుంటే మనకేం, మన కష్టాలు పరిష్కారం కావాలి, మన పంట పొలాలకు నీళ్లు కావాలి, మనం పండించే పంట ధర రావాలి, మనకు న్యాయమైన ధర వచ్చడం కోసం ఐక్యంగా మనం పోరాడదాం. ఆ రకంగా పత్తి గిట్టుబాటు ధర కోసం, సీసీఐ మెడలు వంచడం కోసం అవసరమైతే ఒక సమస్యల పోరాటానికి కూడా మనం సిద్ధం కావాలని చెప్పేసి మీకందరికీ మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.